హైదరాబాద్లోని విరించి పీపుల్స్ ఆసుపత్రిలో వరల్డ్ కిడ్నీ డేను నిర్వహించారు విరించి ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకున్న కుటుంబ సభ్యుల్ని ఈ సందర్భంగా సత్కరించారు అలాగే మూత్రపిండాల సమస్యలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు నెఫ్రాలజీ విభాగం వైద్యుడు కేఎస్ నాయక్ డాక్టర్ నవీన్ కుమార్ డాక్టర్ రవికుమార్ కిడ్నీ సమస్యలు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివరించారు విరించి ఆసుపత్రిలో అత్యాధునిక పద్ధతిలో కిడ్నీ మార్పిడి ట్రీట్మెంట్ అందిస్తున్నామన్నారు వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా కొంచెం కిడ్నీ ప్రాబ్లమ్స్ గురించి అవగాహన మాట్లాడుకుందాం సో ఈ కిడ్నీ ప్రాబ్లం ప్రివలెన్స్ గురించి మాట్లాడుకుంటే ఇండియాలో వందలో ప్రతి పదహారు మందికి కిడ్నీ ప్రాబ్లం ఉందండి బట్ ప్రాబ్లం ఏంటంటే కిడ్నీ ప్రాబ్లం అనేది యూజువల్గా సైలెంట్ సో పేషెంట్కి లక్షణాలు రావు కాబట్టి చాలామంది టెస్ట్ చేయించుకోరు అండ్ దానివల్ల కిడ్నీ ప్రాబ్లం అడ్వాన్స్ స్టేజ్ వెళ్ళేంత వరకు వాళ్ళకి తెలియదు దెన్ ఈ పదహారు మందిలో అందరికీ డయాలసిస్ అవసరం ఉండదు సో అని అన్ యావరేజ్ ప్రతి సంవత్సరం సుమారుగా ఒక లక్ష మంది కొత్త పేషెంట్స్ డయాలసిస్ అవసరం వస్తుంది సో ఈవెన్ ట్రీట్మెంట్ పరంగా చూసుకున్నా కానీ డయాలసిస్ అనేది నాట్ ది ఐడియల్ ట్రీట్మెంట్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇస్ ది ఐడియల్ ట్రీట్మెంట్ ఒక కిడ్నీ ఫెయిల్ అయిన పేషెంట్ కి ట్రాన్స్ప్లాంటేషన్ ఇస్ ది ఐడియల్ ట్రీట్మెంట్ కానీ ప్రాబ్లం ఏంటి అంటే ప్రతి ఇయర్ ఒక లక్ష మంది పూల్ కి యాడ్ అవుతుంటే డయాల్సిస్ పేషెంట్స్ ట్రాన్స్ప్లాంట్స్ అనేవి మాత్రం పదమూడు నుంచి పద్నాలుగు వేల ట్రాన్స్ప్లాంటేషన్స్ అవుతున్నాయి వే యా హైలైట్డ్ అవర్ క్యాపబిలిటీస్ వేరే అర్ హాస్పిటల్ ఐ క్యాన్ టెల్ విత్ కాన్ఫిడెన్స్ ఇన్ ద కంట్రీ దట్ హాస్ డన్ పార్క్ బ్రేకింగ్ ఇంటర్నేషనల్ Level or national level, trans—I mean tre treatment, which you have saw, seen on the testimonial and from the patient. I am very confident that we have done. We have done in every branch of nephrology in renal sciences, from transplants, from difficult transplants, from transplants from across blood group. And the sad factor is, and swap transplant, we are one of the. Uh, pioneers in doing swab transplant. we did the first intercity interstate swab transplant in the country. all multifarious in the intensive care. we are extremely aggressive in saving life. they are very, very sick patients. we do all possible treatments. and uh, uh, we told uh, the very touching story of uh, uh, mr. Uh, the pe pe person who Brother brother in law came here uh, who donated. He was a hospital employee and he donated his organs. So, cadaver transplant the first cadaver transplant was done by our team in the combined Andhra Pradesh way back in 1994. After that, we have been doing cadaver transplant regularly. We were the first in the country to move an organ from one city to another. Nobody had even thought at that time. We are talking of corridor, uh, uh, metro corridor. But people at that time didn't even know it was possible. A kidney was flown from, a cadaver kidney was flown from Chennai, Porul to Hyderabad and we did a transplant. That was the first ever case in the country of an organ being moved by air from one city to another.